ఫస్ట్ అయితే ఏడవాలని ఉంది, ఏడ్చేశాను, తర్వాత మీ దగ్గరకు వచ్చాను. ఫస్ట్ హాఫ్ దరిద్రంగా ఉంది, భరించాలి, దారుణంగా తీశారు. ఓపిక ఉండాలి మనిషికి, అంటే మనిషిలో ఉన్న ఓపిక మొత్తం పిండి నరాలన్నీ బలహీనంగా తయారు చేసి పిప్పి చేసి అప్పుడు సెకండ్ హాఫ్కి ప్రిపేర్ చేశారు. సెకండ్ హాఫ్లో సరే చూద్దాం ప్రభాస్ వస్తారు కదా ఏమైనా ఉంటుందేమో అని వెయిట్ చేసినందుకు కాస్త అమ్మయ్య అనిపించేలా ఉంది. సెకండ్ హాఫ్లో ఎప్పుడైతే ప్రభాస్ వస్తారో అక్కడ నుంచి సినిమా ఓ బాగుంది అని చెప్పా, బాగుంది అంతే. ఎందుకంటే ప్రభాస్ క్యారెక్టరైజేషన్, స్టోరీకి లింక్, కన్నప్ప ఎందుకు శివుడికి రియలైజేషన్ అవుతాడు, శివభక్తుడికి ఎలా మారుతాడు, ప్రభాస్ క్యారెక్టర్ అక్కడ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసింది. అండ్ బాహుబలి సినిమా తర్వాత మన ఇండస్ట్రీలో ప్రభాస్ గారు బాగా కనిపించారంటే ఈ సినిమాలోనే. ఆయన ముందు సినిమాలన్నీ తీసేయండి, డిఓపికి హ్యాట్స్ ఆఫ్. ప్రభాస్ గారు మాత్రం చాలా బాగా కనిపించారు. ప్రభాస్ వచ్చిన దగ్గర నుంచి సినిమా బాగుండింది, స్టోరీ ముందుకెళ్ళింది. కరెక్ట్గా అప్పుడు భక్త కన్నప్ప సినిమా చూస్తున్నట్టు అనిపించింది. అంతేగాని ఫస్ట్ హాఫ్లో రొమాంటిక్ సీన్లు పెట్టి వార్ సీన్లు పెట్టి అన్న యాక్షన్ సీక్వెన్సెస్ ఏందన్నా బాబు, టెన్త్ క్లాస్ పిల్లలు కొట్టుకుంటున్నట్టుండే. ఆ విఎఫ్ఎక్స్ ఏందన్నా బాబు, అమీర్పేట వాళ్ళు కాదు పదో తరగతి చదువుతున్న పిల్లలు కూడా తీస్తారు ఆ విఎఫ్ఎక్స్ ఏఐ నేర్చుకొని, అంత దారుణంగా ఉన్నాయి. అసలు డైలాగులు అయితే ఒక్కడికి కూడా తెలుగు రాదు, డబ్బింగ్ ఎవరితో చేయించారో అర్థం కావట్లేదు, ఒక్కడికి కూడా రావట్లేదు తెలుగు, అంత గలీజ్గా ఉన్నాయి డైలాగులు అయితే. అక్షయ్ కుమార్ గారి యాక్టింగ్ మాత్రం చాలా బాగుండింది, ఆయన శివుడి లాగా మాత్రం బాగా సెట్ అయ్యారు, ఆ విషయం ఒప్పుకోవాలి.
మీరు నేను ఒక్కటే చెప్తున్నా బ్రో, చాలా ఏ సర్టిఫికేట్ సినిమాలకు బట్టలు ఇప్పుకొని పోయే సినిమాలకు పోయి బొక్కలు పెడతారు కదా, అంటే మంచిగా ఉన్నది మంచిగా ఉన్నది అనేసి. ఈ సినిమాకి వచ్చి కొంతమంది పైసలు తీసుకుని వచ్చి అట్లున్నది ఇట్లున్నది, రొమాన్స్ మధ్యలో సినిమా తక్కువైందని చెప్తున్నారు బ్రో. అప్పటి వాళ్ళు మంచిగా బ్రో, వాళ్ళు కూడా రొమాన్స్ అనేది మనకు మ్యాండేటరీ. సో అందులో చూపించిల్లు. ఇప్పుడు కన్నప్ప ఏంటిది బ్రో, ఒక మనకు అసలు అది అడవి అది అడవిలో ఉన్న మనిషి ఆయన మాంసం పెట్టేట ఆయన ఒక్కసారి సడన్ గా ఇంత అపారమైన భక్తుడు ఎలా అయిండు, ఇంత ప్రేమ ఎట్లా చూపించాడు శివునికి అనేది మెయిన్ స్క్రీన్ మన స్టోరీ లైన్ అది. ఆ స్టోరీ లైన్ ఆయన ఎగ్జిక్యూట్ చేసిండు బ్రో. ఇప్పుడు ఉన్న బడ్జెట్లలో ఆయన ఎంత చేసుకున్నాడు, ఆయన ఆల్రెడీ చెప్పిండు విష్ణు అన్న, విఎఫ్ఎక్స్ లో నాకు బొక్క పడిపోయింది, నాకు కొంచెం దెబ్బ పడ్డది అని నేను మళ్ళీ దాన్ని రీసెట్ చేసుకున్నాను అన్నాడు. ఈ రీసెట్ చేసుకున్నాక కూడా కొంతమంది ఎట్లా అంటే ఇప్పుడు మూవీని బ్యాట్ చేయాలని చూస్తున్నారు బ్రో. ఇది కాదు బ్రో, కొన్ని చండాలమైన సినిమాలను ప్రమోట్ చేసినప్పుడు ఇలాంటి హిందూ కల్చర్ని ప్రమోట్ చేసే సినిమాలను ఎంకరేజ్ చేయండి బ్రో. నెగిటివ్ చెప్పేటోళ్ళు ఉంటారు, పాజిటివ్ చెప్పేటోళ్ళు ఉంటారు. మూవీ చూసినాక వచ్చి ఇక్కడ మాట్లాడాలి. ఇప్పుడు కొంతమంది అక్కడ నిలబడి చెప్తున్నారు బ్రో, రొమాన్స్ అంటే రొమాన్స్ ఎక్కువ ఉన్నది, సినిమా తక్కువ ఉన్నది, కళ్ళు చక్కగా బీక్కోవాలంటే నిజం కూడా బీక్కొని పెట్టాలా బ్రో కళ్ళు ఏమన్నా మనోడు చేసేంత వరకు చేసిండు. అండ్ మనకు ప్రభాస్ అన్న గురించి వస్తే మాత్రం ప్రభాస్ అన్న అలా పడుకున్న మూవీని ఒక్కసారి ట్విస్ట్ తోని రివీల్ చేసి ఒక్కసారి చెయ్యని లేపిండు బ్రో సినిమాను. లేపేసి ఎక్కడో పెట్టిండు. కొంతమంది చెప్తున్నారు ఎవడైతే ఇక్కడికి వచ్చి నెగిటివ్ మాట్లాడతారు ఈ మైక్లంతా తలకాయ మీద దింగురు బ్రో. నేను చెప్తున్నా సినిమా మంచిగా ఉన్నది, తోపు సినిమా నేను చెప్పలేను బ్రో, బట్ మనకు అవసరం, మన జనరేషన్కి అవసరం, నీడ్ చేంజ్ తీసుకొచ్చే సినిమా. సో ఖచ్చితంగా మూవీని ఎంకరేజ్ చేయండి బ్రో, నెగిటివ్ రివ్యూస్ పట్టించుకోకండి. Light bro.
మిగతా అంతా వర్త్లెస్ భయ్యా, ఒక మాటలో చెప్పాలంటే వేస్ట్, ల్యాగ్.
రాహుల్ ఎట్లా ఉంది రివ్యూ చెప్పు.
ప్రభాస్ ఎంట్రీ మామూలుగా లేదు.
సినిమా ఎలా ఉంది చెప్పు.
జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్,
జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్.
కట్టప్ప కాదు కన్నప్ప. మూడు కళ్ళు తెరిచి ముక్కంటిని చూడాలనుకుంటే కన్నప్ప రెండు కళ్ళు తీసి ముక్కంటికి ఎలా పెట్టాడో, ఆ తర్వాత తన కళ్ళు కూడా ఎలా వచ్చాయో, అర్జునుడు ఎవరో, తిన్నాడు ఎవరో, కన్నప్ప ఎవరో సినిమా చూడండి. కళ్ళు మూసుకుపోయి ట్రోల్ చేసే వాళ్ళకి వచ్చి సినిమా చూడండి. సినిమా అయితే చాలా బాగుంది. బూతులు అంటున్నారు, ఓన్లీ ప్రభాస్ అంటున్నారు. సినిమా అంతా బాగుంది, వల్గారిటీ లేదు, వైలెన్స్ లేదు, చాలా అంటే చాలా బాగుంది. రెండు సాంగ్స్ ఉన్నాయి, డ్యూయట్స్ అనేవి చాలా బాగా అనిపిస్తాయి. ఆ డ్యూయట్స్ లో వల్గారిటీ ఏం కనపడదు, సరదాగానే ఉంటుంది, సరసంగానే ఉంటుంది. ఆ పిల్లలు పెద్దలు చూడ చూడొద్దనండి, ఎందుకు చూడొద్దు, అంత మంచిగున్నాయి సాంగ్స్. ప్రకృతి చూపించే సన్నివేశాలు బాగా అనిపించేస్తాయి. శరత్ కుమార్ గారి పాత్ర బాగున్నది, మోహన్ లాల్ గారి పాత్ర బాగున్నది. మోహన్ లాల్ పాత్ర కోసం చూడండి, అలాగే రుద్రుడి పాత్ర కోసం చూడండి. రుద్రుడు ఎందుకు వస్తాడు, రాయి రాయి అని రాయి పట్టుకొని కొట్టేవాడిని ఆ రాయినే మొక్కేలా ఎలా చేశాడు, ఆ రాయి మొక్కే ముందు తను స్నానం ఎలా చేశాడు, బిల్వపత్రాన్ని ఎలా సమర్పించాడు, కొబ్బరికాయ ఎలా కొట్టాడు, పూజ ఎలా చేశాడు, ఆ విభూది ఎలా శివుడికి సమర్పించాడు, ఇవన్నీ తెలుసుకోవాలంటే సినిమా చూడండి. చాలా మంచి మూవీ, మంచి మూవీ వచ్చింది. విష్ణు హిట్ కొట్టిండు, నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ట్రోల్ చేసుకోవడానికి మీకు ఏం కనపడుతుందో నాకైతే తెలియట్లేదు. కుటుంబం మాక్సిమం కుటుంబం మొత్తం ఉన్నది సినిమాలో. ఫస్ట్ ఫస్ట్ ఇద్దరు కూతుర్లతో ఫస్ట్ సాంగ్ స్టార్ట్ అవుతుంది, ఆ సాంగ్ కూడా బాగా అనిపించేస్తుంది. కొడుకు కూడా ఉన్నది, కొడుకు డైలాగులు చాలా బాగా అనిపిస్తాయి. చిన్న కూతురు ఉన్నది, చిన్న పాప కూడా చాలా బాగా అనిపించేస్తుంది. అలాగే శరత్ కుమార్ గారి పాత్ర అయితే నిజంగా తండ్రి పాత్ర చాలా అద్భుతంగా అనిపించేస్తాయి. మీరు పేరు పెట్టడానికి ఏమీ లేవు, అన్ని బాగా అన్ని నాకైతే అన్ని నచ్చినాయి. అలాగే శివుడి రూపంలో అశోక్ కుమార్ గారికి ఇచ్చారు, ఆయన ఆయన పాత్ర కూడా బాగుంటుంది. ఆ సందర్భంలో సీజే సీజే అని పెట్టారు, ఎందుకంటే పాము సీజే రూపంలో కనపడుతుంది కాబట్టి ఖచ్చితంగా పెట్టారు. పాముని, మెడలో ఉన్న పాముని అందుకని పెట్టారు. ఎక్కడ ఏమైతే వైలెన్స్ లేదు భయ్యా, చాలా బాగున్నది. పేరు పెట్టడానికి ఇది ఇది బాగలేదు అది బాగలేదు అని పెట్టడానికి ఏం లేదు. త్రీ అవర్స్ హ్యాపీగా కూర్చొని చూడొచ్చు. కన్నప్ప హిట్ కొట్టిండు, చాలా బాగా అనిపించింది, నాకైతే నచ్చింది.
ట్రైలర్ లో శివయ్య కోసం వెయిట్ చేస్తారు సినిమా మొత్తము, అదే సినిమాలో లేదు. చూడాలనుకుంటే సెకండ్ హాఫ్ వచ్చి చూడండి, ఫస్ట్ హాఫ్ వేస్ట్. విలన్ ఎందుకు వస్తాడో ఎందుకు చంపుతాడో అదేందో కూడా తెలీదు. సెకండ్ హాఫ్ ప్రభాస్ కోసం వచ్చి చూసేళ్ళండి చాలు, మీ డబ్బులు వర్తిద్దానికి అదొకటి చాలు. సెకండ్ హాఫ్ మీరు చూడాలనుకుని ప్రభాస్ కోసం వస్తే వచ్చి చూడండి ప్రభాస్ కోసం, లేకపోతే వద్దు రాకండి సినిమాకి. ప్రభాస్ కోసం వస్తే రండి, అది కూడా సెకండ్ హాఫ్, సెకండ్ హాఫ్ మాత్రమే.
కన్నప్ప మూవీ అనేది ఒక చరిత్ర. మంచు ఫ్యామిలీ చేసుకున్న పుణ్యం ఏంటంటే కన్నప్ప మూవీ తీయడమే అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఈ మూవీ ధర్మాన్ని, నశించిపోయే ధర్మాన్ని, అంటే మంచు విష్ణు తిన్నాడు క్యారెక్టర్ చేసిండు. ఈ క్యారెక్టరు దేవుణ్ణి తిడతాడు, ఇంకోటి దేవుణ్ణి నానా మాటలు అంటాడు. కానీ అలాంటి వ్యక్తి నాకు భక్తుడు అవుతాడని శివుడు అక్షయ్ కుమార్ అంటాడు. అంటే పార్వతీదేవి కూడా నమ్మది. అలాంటప్పుడు ఈ యొక్క హిందూ సాంప్రదాయాన్ని కాపాడే వీరుడు మన ప్రభాస్ అన్నని ఎంటర్ చేస్తాడు పరమశివుడు. మామూలుగా ఉండదు, ఒక శివుడే వచ్చినట్టు అనిపిస్తది మన ప్రభాస్ అన్న వచ్చినప్పుడు. ప్రభాస్ అన్న ఈ ఇండస్ట్రీకి ఒకటే కాదు, ఈ ప్రపంచంలో ఉన్న ఇండస్ట్రీలకు మొత్తం పెద్ద అని ఈ మూవీతో ఒక డైలాగ్ తో చెప్పిండు. బరాబర్ చెప్తున్నా, కొంతమంది బయట సనాతన ధర్మం గురించి ఓ చెప్తా ఉంటారు, అది అంతగానే కాదు, ఆ చెప్పడంలో గొప్పతనం కాదు, చూపించడంలో గొప్పతనం అని చెప్పి మన మంచు మోహన్ బాబు గారు కన్నప్ప మూవీ తీసి ప్రతి ఒక్కరికి హిందువులకు గిఫ్ట్గా ఇచ్చాడని నేను అనుకుంటున్నా. ఈ మూవీలా ఒక శిఖరం పైన కూకున్న పరమశివుని ముంగట నంది ఎట్లా ఉంటారో అట్లా బ్యాక్ సపోర్ట్ గా మన ప్రభాస్ అన్న ఉన్నాడని నేను చెప్తున్నా. ఈ మూవీని నేను ముందు ప్రభాస్ అన్న కోసమే వచ్చి చూసిన, అంతేగాని ఈ మూవీ ఇట్లా ఉంటదని నేను అనుకోలే, మామూలుగా లేదు. ఈ మూవీకి రేటింగ్ నేను వంద ఇస్తున్నా, బరాబర్ యాభైకి వంద బరాబర్ ఇస్తున్నా, తీసుకోండి.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.